అందరికీ ధన్యవాదాలండి. మంజునాథ థియేటర్ వెనకాల మన వీకోటాకు సంబంధించినటువంటి వాటర్ పూర్తి నీళ్లు అంటే మురికి నీరు అనమాట. మునికి మురికి నీరు వీకోట వీకోటాకు సంబంధించినటువంటి మురికి నీరు ఈ రాజు కాలువలో వెళ్తుందండి. ఈ రాజు కాలువ అంటే మంజునాథ థియేటర్ వెనకాల ఉండే రాజు కాలువ ఇది. లేఅవుట్ల పేర్లతో రాజు కాలువను పూడ్చి కింద పైపులు ఏదో చిన్న చిన్న పైపులు వేసేసి కింద పైపులు వేసిందనో ఈ రాజు కాలువను మూసేసి లేఅవుట్ల పేరులో ఇలా చూడండి, ఒకసారి గమనించండి. ఇలా రోడ్డు పెట్టేసినారు, రోడ్డు చేసేసినారండి. ఈ పక్క సైడ్ ఆ పక్క సైడ్ చేసి రోడ్డు చేసేసినారు. అక్కడి నుండి వీకోట టౌన్లో మొత్తము నీరంతా ఇక్కడికి రావాలి. ఇక్కడ రాజు కాలువలో వెళ్ళి కాలువలో చేరుతుందండి ఈ నీరు. ఇది మా ముత్తాతల కాలం నుండి మేము చూస్తున్నాము, ఈ కాలువ అలాగే ఉండిందండి. ఇప్పుడు లేఅవుట్ల పేరుతో ఈ కాలువను మూసేసి ఏదో చిన్న చిన్న పైపులు పెట్టేస్తున్నారో లోపల రోడ్డు వేసేసినారు, పైన రోడ్డు వేసేసినారు, చిన్న చిన్న కాలువ లోపల పెట్టేసినారు. ఇలా ప్రవహిస్తుందండి నీరు. పైనుండి వచ్చే నీళ్లు వెళ్ళాలంటే, క్లీన్గా వెళ్ళాలంటే ఎలా చెప్పండి, ఒకసారి గమనించండి. మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్లాకేజ్ అయ్యి లేఅవుట్ల పేరుతో వీళ్ళు ఇలా రాజు కాలువలనంతా పూర్తి చేసి రోడ్లు చేసి ఇలా పెడితే దీన్ని ఏమన్నాలో మీరే అర్థం చేసుకోండి, మీరే చెప్పండి. కాలువలు కాలువలు పూడ్చేసి వంకలు వాగులంతా పూడ్చేసి ఇలా లేఅవుట్లు కట్టేస్తే భావితరాల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి సార్. దీన్ని ఏమంటారో అధికారుల దృష్టికి నేను తెలియజేస్తున్నాను, ఒకసారి గమనించండి, గమనించండి సార్. ఇది కాలువ అండి. ఇది ఈ కాలువను పూర్తి చేస్తుందనో రోడ్డు చేస్తే, కాలువను రోడ్డు చేస్తే పైనుండి వచ్చే నీళ్ళు ఎలా పోవాలండి, ఒకసారి గమనించండి. ఇది మంజునాథ థియేటర్ పక్కలో ఉండే లేఅవుట్ అండి. ఇది మంజునాథ పక్కన మంజునాథ థియేటర్ పక్కన ఉండే లేఅవుట్. వీకోట గ్రామం పైనుండి వచ్చే వాటర్ మొత్తం కాలువలో కలియాలంటే ఇదేనండి ప్రధానమైన కాలువ. ఈ ప్రధాన కాలువను కూడా వీళ్ళు పూర్తి చేసి ఇలా ఇలా లేఅవుట్లు కట్టేస్తుందనో వెళ్ళిపోతే మంచి డబ్బులకు అమ్ముకుంటున్నారు, మంచి డబ్బులకు అమ్ముకుంటారు. లేఅవుట్ల పేరుతో ఇక్కడ ప్లేసులు కూడా కొనుక్కున్నారు. అధికారులు కూడా దీనిపైన దృష్టి పెట్టాలండి, సంబంధిత అధికారులు కూడా. ఏందియా ఈ రాజు కాలువ పైన రోడ్లు వేస్తే రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో ఒకసారి అర్థం అర్థం కాదా మీకు? అధికారులు కూడా నేను తెలియజేస్తాను, ఇది ఒకసారి గమనించండి.
ఇదండి పరిస్థితి. ఈ పరిస్థితిని అధికారుల దృష్టికి చేరవేస్తా ఉన్నాను. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే ఈ యొక్క రోడ్డును తీసేసి, కాలువలో ఉన్నటువంటి పైపులను కూడా తీసేసి ఈ కాలువని నేరుగా కాలువని కాలువ ఎలా ఉందో అలా అలాగే యథావిధిగా చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ వేణు వికోట. ఒకసారి గమనించగలరు, మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. వికోట పైనుండి వచ్చే వాటర్ పూర్తి ఈ కాలువ ద్వారానే వెళ్ళాలండి. ప్రధానమైన కాలువకు వెళ్ళాలంటే ఇది కాలువ. ఈ కాలువను హడ్డు కట్టు వేసి ఈ కాలువను పూర్తి చేస్తే ప్రెషర్ ఎక్కువైంది అనుకోండి, వాటర్ ప్రెషర్ ఎక్కువైందంటే ఎక్కడికి పోతుంది నీళ్ళు? ఒకసారి గమనించాలి. లేఅవుట్లు కట్టేటప్పుడు అన్నీ స్పెషల్ చూసుకొని అన్నీ కరెక్ట్గా సక్రమంగా ఉందా లేదా చూసుకునేసి చేయాలండి. దీన్ని ఏమనాలో దీన్ని ఏమంటారో మీ దృష్టికి నేను తెలియజేస్తున్నాను. ఒక వీకోట ప్రజగా, వీకోటకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా దీన్ని నేను ఖండిస్తున్నాను. దీనిపైన వెంటనే అధికారులు కూడా స్పందించాలని కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు మీ వేణు.